అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. కొన్ని మిర్చి రకాలైతే చూద్దామండి వీడియోలో, ఏడెనిమిది రకాలు. ఎందుకంటే ఎక్కువగా డీలక్స్ లేకపోయినా బెస్ట్లు, మీడియం బెస్ట్లు, మీడియం రకాలు సరుకులు అయితే ఎనభై వేలు పైన అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఎందుకంటే మార్కెట్ కొద్దిగా చురుగ్గా ఉంది, సేల్స్ బాగుంది, అన్ని విధాలుగా అన్ని రకాలుగా మార్కెట్ ధరలు అయితే బాగున్నాయి కాబట్టి కొన్ని రకాలైతే చూద్దాం. మీరు చూస్తుంది తేజ అండి, తేజ మిర్చి, తేజ మిర్చి డీలక్స్ మిర్చి. సూపర్ అయితే కాదు, ఎందుకంటే మంచి రంగు ఉంది, సైజు తక్కువైనా క్వాలిటీ పరంగా ఇట్టాటి మిర్చి ఉంటున్నాయండి. సూపర్ క్వాలిటీలు అయితే ఇంకా మార్కెట్లోకి పెట్టలేదు. పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగిందండి. ఎందుకంటే సహజంగా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందల దాకా జరుగుతుంది. కొంచెం సైజు తగ్గింది కాబట్టి బెస్ట్ ప్లస్ డీలక్స్ కింద పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగింది. త్రీ ఫోర్ వన్ అండి, త్రీ ఫోర్ వన్ డీలక్స్ మిర్చి అండి, దేశవాళీ డీలక్స్ మిర్చి ధర పదిహేడు వేల ఐదు వందలు జరిగిందండి. సూపర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేలు పక్కగా జరుగుతుంది మార్కెట్లో. ఈ త్రీ ఫోర్ వన్ డీలక్స్ మిర్చి పదిహేడు వేలు జరిగింది. ఆర్మూర్ అండి, మీరు చూస్తుంది ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ అండి. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. అన్ని రకాలకి అన్ని విధాలుగా సేల్స్ అయితే బాగుందండి. మార్కెట్లో అమ్మకాల సేల్స్ పెరిగింది కూడా. త్రీ థర్టీ ఫోర్ అండి, మీరు చూస్తే రకం, మీరు చూస్తున్న రకం త్రీ థర్టీ ఫోర్ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా మీరు చూస్తే బెస్ట్ క్వాలిటీ. ధర పదిహేను వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పదిహేడు, సూపర్ డీలక్స్ అయితే పదిహేడు వేల ఐదు వందలు. క్వాలిటీని బట్టి బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేను వేల ఐదు వందలు అయితే త్రీ థర్టీ ఫోర్ జరిగింది. రోమీ టూ సిక్స్ అండి, రోమీ టూ సిక్స్ బెస్ట్ ప్లస్ అండి, బెస్ట్ ప్లస్ పదిహేడు వేల ఎనిమిది వందలు. డీలక్స్ అయితే పక్కాగా పద్దెనిమిది వేలు, ఇంకొంచెం సైజు ఉంటే కనుక. రంగు ఒరిజినల్ అండి, ఒరిజినల్ ఫ్యాంటా కలరు, ముదురు కలర్ కాదు, ఒరిజినల్ ఫ్యాంటా కలరు, బాగుంది క్వాలిటీ పరంగా. సైజు తక్కువైనా రంగు ఉంది, రంగు ఆ రంగే రోమి టూ సిక్స్కి మంచి లుక్. మీరు చూస్తుంది త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, బెస్ట్ క్వాలిటీ అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బెస్ట్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పద్నాలుగు, సూపర్ అయితే పద్నాలుగు వేల పైన జరుగుతుంది. ఎందుకంటే అన్ని విధాలుగా అన్ని రకాలుగా మార్కెట్ పెరిగింది కాబట్టి సరుకులు టైట్ చేశారు. క్వాలిటీ ఉన్న మిర్చి టైట్ చేశారు. ఇంకా పెరిగిద్దేమో చూద్దాం అని ఎవరికన్నా అవసరమైన రైతు సోదరులు అమ్ముకుంటున్నారండి. వాస్తవంగా సేల్స్ బాగుంది, ఈ రేట్లకు అమ్ముతున్నారు కూడా. సింజెంటా అండి, మీరు చూస్తుంది Syngenta double five three one best plus అండి. బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ అయితే ఆరు ఏడు ఎనిమిది. క్వాలిటీని బట్టి అండి, ఏదైనా మార్కెట్లో ఏ రకానికైనా క్వాలిటీని బట్టి అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ తాలు, బెస్ట్ తాలు, బెస్ట్ తాలండి. అక్కడక్కడ మచ్చలున్నా పర్లేదు కానీ బాగా అక్కడక్కడ తెల్లవి ఉంటున్నాయి ఉండటం వల్ల, లేకపోతే ఏడు వేల పైన జరిగే మార్కెట్టు బాగా కొంచెం రంగు ఉంటే ఈ బెస్ట్ తాలు కింద ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు అమ్మకాలు జరిగినాయి. ఇవేనండి కొన్ని రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా మార్కెట్లో అయితే జరగటం జరిగింది.